First time.
చెక్ చేస్తాను.
ఇది ఇట్లా ఇది వీళ్ళది సార్, కార్పొరేటర్స్ అందరూ సైన్
సార్ సార్.
మీరు వచ్చేసి మీరు ఒక్కరు వెనక్కి రండి. సార్ చూడండి సార్, ఆల్మోస్ట్ 43 years నుంచి 38
అవును.
సార్ 81 ఉన్నాం సార్ మేము.
ఇవన్నీ జెన్యున్ కాజెస్ సార్ ఇవన్నీ.
సరేమ్మా, మీకు ఏం చేయాలి ప్రత్యామ్నాయం చూస్తాంలే.
81 నుంచి నాకు ఆధారం ఏం లేదు సార్.
ఎవరిని బలవంతంగా నెట్టేయము.
ఇద్దరు బిడ్డలు పోగొట్టుకున్నాను.
ఆ తర్వాత ఇంకొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఆయన దృష్టికి తీసుకురావడం జరిగింది. అంటే దోమల విషయం కానీ, అలానే రిజర్వ్ సైట్స్లో చాలా అమౌంట్స్ కూడా దాని మీద ఖర్చు పెడతా ఉన్నారు. ఇలాంటి అనేకమైనటువంటి ఇష్యూస్ని కమిషనర్ దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. తప్పకుండా ఆయన చేస్తానని కూడా చెప్పినారు. దోమలది చాలా మేజర్ ప్రాబ్లం ఉంది, విపరీతమైనటువంటి దోమలు నెల్లూరులో ఈరోజు ఎక్కువైపోయినాయి. అదేవిధంగా భారీ వెహికల్స్ కొన్ని టౌన్లోకి రావడం వల్ల రోడ్లు పాడవుతూ ఉండే, నైట్ టైము చాలా ప్రమాదాలు కూడా జరుగుతూ ఉండే. ఆ ఇష్యూస్ అన్నింటినీ కూడా చెప్పినాం, చూస్తాము. తప్పకుండా రాబోయే టైం కల్లా, నెక్స్ట్ టైంకి వచ్చేటప్పటికల్లా ఇవన్నీ కన్నా క్లియర్ అయితే తప్పకుండా మేము కూడా కోఆపరేటివ్గానే వెళ్తాం. అలా కాని పక్షంలో ప్రజల తరపున పోరాటంలో మాత్రం వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా వెనకడుగు వేసే ప్రసక్తి లేదు. ఏ చిన్న వ్యక్తికి కానీ ఏ ఒక్క దగ్గరైనా కూడా అన్యాయం జరిగినా, ప్రజాధనానికి ఇబ్బంది కలిగినటువంటి పరిస్థితి, నష్టం కలిగినటువంటి పరిస్థితి వస్తే మాత్రం వైఎస్ఆర్సీపీ గట్టిగా కూడా ప్రయత్నించడం జరుగుతుంది. కాకుండా దానికి ముందుగా అన్ని విధాలుగా కూడా రిప్రజెంటేషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ ఫైనల్ పాయింట్ ఏంటంటే, జాఫర్ సాహెబ్ కెనాల్ దగ్గర అక్కడ బొంకులు పెట్టినారు. ఆ బొంకులు జరిగే పరిస్థితి అయితే లేదు. దాని మీద కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేస్తున్నారు ప్రజా డబ్బులు, ప్రజాధనాన్ని. మళ్ళా తీసుకొచ్చిన ఇప్పుడు మళ్ళీ సర్వేపల్లి కెనాల్ పక్కన మళ్ళా కొన్ని వందల షాపులు పెడతా ఉంటా ఉన్నారు. అక్కడ చూస్తే ఒక పక్క షాపులు పెడితే దానికి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చులు అయిపోతూ ఉండే. రెండో పాయింట్ చూస్తే రోడ్లకి ఇబ్బంది. మూడో పాయింట్ చూస్తే ఆ సర్వేపల్లి కెనాల్ కానీ, అక్కడ జాఫర్ సాహెబ్ కెనాల్ కానీ, అక్కడ ఉన్నటువంటి ఆ వాటర్ ఫ్లో కావడానికి కానీ వాటన్నిటికి కూడా సమస్యలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఇన్ని విపరీతమైనటువంటి పరిస్థితులు ఇష్ట ఎందుకు ఈ మొండి పట్టుదలకి వెళ్తున్నారో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. దాని గురించి కూడా మాట్లాడడం జరిగింది. తప్పకుండా అన్ని ప్రయత్నాలు కూడా వైఎస్ఆర్సీపీ తరఫున చేయడం జరుగుతుంది.